ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ముఖ్యమైన ప్రకటన అండి. ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదని దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. సూటిగా ఇక రేవంత్ రెడ్డికి ప్రశ్న వేయడం జరిగింది. ఆసరా పెన్షన్లకు సంబంధించి దీనిపైన ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కొత్త పెన్షన్లు గ్యారంటీ ఏమైందంటూ నిలదీత. కేసీఆర్ ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ల సొమ్ము నెల నెలా అందుకుంటున్న లబ్ధిదారులు ఆనందంలో గడిపేవారు. ఇందులో ప్రధానంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ చేనేత, కళ్ళుగీత బోధకాలు, డయాలసిస్ బాధితులకు 2016 రూపాయలు, దివ్యాంగులకు 4016 రూపాయలు చొప్పున టాంఛనంగా అందజేసిన ఆ ప్రభుత్వం వారికి అండగా నిలిచేది. ప్రస్తుతం కాంగ్రెస్ పాలన 2 నెలలైన ఆసరా పెన్షన్లు అందక లబ్ధిదారులు కుమిలిపోతున్నారు. పెంచుతామన్న పెన్షన్ల సొమ్ము వారిపై ఆశలు మరి సన్నగిలుతున్నాయి అన్నమాట. మొత్తానికి తెలంగాణలో ఆ 2 నెలల పెన్షన్లు కూడా రాక చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు 6,000 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. తమ ఖాతాలో పెంచిన సొమ్ముతో డబ్బులు పడతాయని లబ్ధిదారుల ఆశలు సన్నగిల్లుతున్నాయి. మెజారిటీ జిల్లాలో ఇంతవరకు పాత పెన్షన్ సొమ్మే దిక్కు లేకుండా పోయింది. కొత్త పెన్షన్ల సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్న ఆసరా పెన్షన్లు పల్లె లేదని లబ్ధిదారులంతా బ్యాంకుల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోతున్నారు. ఎవరికి చెప్పుకోలేక సతమతమవుతున్నారు. అధికారుల వద్దకు వెళ్లి ఆరా తీస్తే ఇంకా రాలేదని సమాధానంతో ఆవేదనకు లోనవుతున్నారు. కొన్ని జిల్లాల్లో అది గత ఆసరా పెన్షన్ సొమ్ము పంపిణీ చేసిన ప్రభుత్వం మెజారిటీ జిల్లాలో పంపిణీ లేదని చెప్పేసి ఈ రకంగా చెప్తున్న వైనమే కనిపిస్తుంది అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మరోసారి ఏదైతే తెలంగాణలో ఆసరా పెన్షన్లు అయితే ఇప్పటికే చాలా వరకు కంప్లీట్ అయ్యాయి. దాదాపు ఇంకొక 40 నుంచి 50% వరకు అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ కావాల్సి అయితే ఉందని చెప్తున్నారు. ఇవి ఈ నెల 15 తారీఖు లోపు అయితే పూర్తిగా అందరికి కూడా డబ్బులు కూడా అందజేస్తామని తెలియడం అయితే జరిగింది. నిధుల సర్దుబాటు కూడా జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే వెళ్ళి తీసుకోకపోతే తీసుకోండి అని ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించిన మాట ఏందని ఆ సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ కీలక నేతలు కూడా ప్రశ్నించినప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి ఇచ్చిన ప్రతి 6 గ్యారెంటీలు హామీలను అమలు చేసి తీరుతామని, ఇక 100 రోజులు పూర్తి కాలేదు అప్పుడే మా పైన శాపనార్థాలు పెడుతున్నారని ఈ రకంగా సమాధానాలు చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్ ఈ నెల 28న ప్రియాంక గాంధీ ఒక మీటింగ్ అయితే లోక్సభ ఎన్నికల ముందు మీటింగ్ పెట్టి ఇందులో 500 రూపాయల గ్యాస్ సిలిండర్, దాంతో పాటు చేయూత పెన్షన్ల పెంపు కూడా ఉండబోతున్నట్టు కీలక అప్డేట్ అయితే తెలుస్తుందన్నమాట. చూడాలి మరి ఏ రకంగా ముందుకు వెళ్తారనేది. తెలంగాణలో ఆసరా పెన్షన్లు అయితే ఈరోజు శనివారం, రేపు ఆదివారం అయినప్పటికీ కూడా మొత్తానికి గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ డబ్బులు తీసుకొచ్చి శని ఆదివారాలు అనకుండా వారి వీలు బట్టి అందిస్తారు. కాబట్టి ఏ టైంలో వస్తారో వెళ్ళి తెలుసుకుంటే ఆ డబ్బులు అయితే ఖచ్చితంగా మనము తీసుకోవచ్చు అనమాట. పట్టణాల్లో అయితే యథావిధిగా ఆ ఖాతాలో కూడా అందిస్తున్నారు. సో తీసుకోండి దయచేసి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం అయినా వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.